రైట్, బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. గ్రీన్ ల్యాండ్ పై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక గ్రీన్ ల్యాండ్ ను ఎలాగైనా స్వాధీనం చేసుకుంటామంటూ ట్రంప్ పేర్కొన్నారు. అక్కడి ప్రజలకు నచ్చినా నచ్చకపోయినా ఈ విషయంలో ముందడుగు వేస్తామంటూ ట్రంప్ పేర్కొన్నారు. ఇక లేదంటే ఆ ప్రాంతాన్ని రష్యా, చైనా స్వాధీనం చేసుకుంటాయంటూ కూడా ట్రంప్ పేర్కొన్నారు. ఇక రష్యా, చైనా తమ పొరుగు దేశాలుగా ఉండటాన్ని ట్రంప్ తీవ్రంగా ఇటు కోరుకోవడం లేదంటూ కూడా ట్రంప్ పేర్కొన్నారు. ఇక గ్రీన్లాండ్ స్వాధీనంపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎలాగైనా గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటామంటూ ట్రంప్ పేర్కొన్నారు. గ్రీన్లాండ్ పై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎలాగైనా గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటామంటూ ట్రంప్ పేర్కొన్నారు. లేని పక్షంలో అక్కడ చైనా, రష్యా ఆ పొరుగు దేశాలు ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుంటాయంటూ కూడా ట్రంప్ పేర్కొన్నాడు. ఇక అక్కడ ప్రజలకు నచ్చినా నచ్చకపోయినా ఏ విధంగానైనా ఎలాగైనా ఆ గ్రీన్లాండ్ను ఆ స్వాధీనం చేసుకుంటామంటూ కూడా ట్రంప్ పేర్కొన్నారు. అక్కడి ప్రజలకు నచ్చినా నచ్చకపోయినా గ్రీన్లాండ్ విషయంలో వెనక్కి తగ్గేది లేదంటూ కూడా ట్రంప్ పేర్కొన్నారు. ఈ విషయంలో ముందడుగు వేస్తామంటూ కూడా ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు.